హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో సద్దపిండితో లడ్డూలండి. ఈ లడ్డూలు చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచివండి. ఈ సద్దపిండి వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే పిండిని ఎక్కువ రోజులు ఎలా ఫ్రెష్గా ఉంచుకోవాలని కూడా వీడియోలో చెప్పాను. ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ లడ్డూల కోసం కొత్తగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. మనం ఇంట్లో డైలీ యూస్ చేసే వాటితోనే చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అలాగే ఉంటాయండి. ఇప్పుడు ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ సద్ద లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ అండి, పిస్తా పప్పు, బాదాం పప్పును ఇలా నీట్గా చాప్ చేసుకొని రెడీ చేసుకోవాలి. జీడిపప్పును కూడా ఇలా సగానికి చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నా దగ్గర దోస విత్తనాలు ఉంటే కొన్ని వేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక కప్పు సద్దపిండిని అందులోకి యాడ్ చేసుకోవాలి. సద్దపిండిని యాడ్ చేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. సద్దపిండి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటానికి సద్దలను బాగా దోరగా వేయించుకుని మిషన్ పట్టించుకోవాలండి. పచ్చిది వేసుకుంటే చేదు వస్తుంది, ఎక్కువ రోజులు స్టాక్ ఉండదు. ఎలా వేయించుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. సలిపిండి వీడియోలో చూపించాను ఎలా వేయించుకోవాలి అని. ఇలా సద్దలను వేయించుకుని ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండితో మనం ఎప్పుడు అవసరమైతే అప్పుడు లడ్డూలు, రొట్టెలు, సద్ద గారెగలు, అలాగే సలిపిండి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం పచ్చిదైతే ఒక మూడు నాలుగు రోజుల్లోనే ఫినిష్ చేసుకోవాలి, లే లేకపోతే చేదు వస్తుంది. ఇదైతే బయట పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెలన్నర నుంచి రెండు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. వీటిని ఇంగ్లీష్లో పెరల్ మిల్లెట్స్ అని అంటారండి. ఇందులో అమైనో ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. అవి మన జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడానికి ఉపయోగపడతాయండి. అలాగే ఈ సద్దలు మన గుండె పనితీరు మెరుగుపరచడానికి కూడా సహాయపడతాయి. షుగర్ ఉన్నవాళ్ళు వీటిని డైలీ తీసుకోవచ్చండి. రక్తహీనత ఉన్నవాళ్ళు వీటిని ఎక్కువగా తీసుకుంటే ఆ సమస్యను అధిగమించవచ్చు. ఎందుకంటే ఇందులో జింకు, ఇనుము పుష్కలంగా ఉన్నాయండి. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ సద్దలు బాగా ఉపయోగపడతాయండి. ఈ సద్దలను అన్నము, రొట్టెలు, చపాతీల రూపంలో కూడా తీసుకోవచ్చు. ఫీడింగ్ మదర్స్ కూడా ఈ సద్దలు బాగా యూజ్ అవుతాయండి. ఇలా లడ్డూలు చేసుకొని డే బై డే ఒకటి, లేదు అంటే ఈ సద్దలను ఏదో రకంగా వారానికి రెండు మూడు సార్లు తీసుకోవడం ద్వారా బాగా ఉపయోగపడతాయి వాళ్ళకి. ఈ సద్దలు ఎక్కువగా వర్షాధారానికి పండుతాయండి. ఎక్కువగా మందులు స్ప్రే చేయరు. ఈ రకంగా కూడా సద్దలు ఆరోగ్యానికి మంచిది. పౌడరు మంచి స్మెల్ వచ్చి ఇలా రంగు మారిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే కడాయిలో ఏ కప్పుతో అయితే మనం సద్దపిండి తీసుకున్నామో హాఫ్ కప్పు వరకు కాంచి చల్లార పెట్టుకున్న పాలను కూడా అందులోకి యాడ్ చేసుకోవాలండి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇలా కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలండి.
ఇలా పాలను బాగా మరుగుతున్నప్పుడు మరొకసారి నీట్గా కలుపుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సద్దపిండి తీసుకున్నామో కొంచెం తక్కువగా బెల్లం తురుమును వేసుకోవాలండి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే కలరు కాస్త నల్లగా ఉంది. మనం సద్దపిండితో పాటు ఇక్కడ వాడుతున్న పాలు బెల్లం కూడా మంచి కాల్షియం ఉన్న ఇంగ్రీడియంటేనండి. ఇవి కూడా మన హెల్త్కి ఎంతో హెల్ప్ చేస్తాయి. అందుకే రక్తహీనత ఉన్న వాళ్ళు సద్దపిండితో ఇలా లడ్డూలు చేసుకొని తింటే ఆ సమస్యను త్వరగా అధిగమిస్తారండి. ఇలా ఈ సద్ద లడ్డుతో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకుంటే పాలలో బెల్లం ఇలా కరిగి ఒక సిరప్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా ఈ సిరప్ని మరిగించుకుందాము. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సద్దపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇందులోకి కలుపుకోవాలండి. పిండిని ఒకేసారి వేసుకుంటే ఉండలు కడతాయి. ఉండలు కట్టకుండా ఉండటానికి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంటని సిమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనం సద్దలు బాగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాము. తర్వాత కూడా నెయ్యిలో ఈ పౌడర్ని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్నాం కదండి. అలాగే చిక్కటి పాలు, మంచి ఆర్గానిక్ బెల్లము యూజ్ చేస్తున్నాం కదా. ఇలా ప్రిపేర్ చేస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుందండి. తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి. మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న సద్దపిండినంతా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇందులో తడిపోయి ఇలా గిన్నెకు ఏమాత్రం అంటకుండా ఉండేటట్టు కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇందులోకి వేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా నీట్గా కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్ చేసే చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇది కాస్త చల్లారనివ్వాలండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ముద్దల లడ్డూలాగా చేసుకుంటే ఎంతో టేస్టీ హెల్దీ అయిన ఈ సద్ద లడ్డూలు రెడీ అయిపోతాయండి. ఇందులో మనం పాలు పోసి చేసుకుంటాం కాబట్టి ఒక నాలుగైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి, అంతకు మించి ఉండవు. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పది నిమిషాల్లో ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్నంతా చిన్న లడ్డూల్లాగా చేసుకుని వాటిపైన ఇలా జీడిపప్పులు పెట్టుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. మనం ఇంతకంటే పెద్దగా లడ్డూలు చేసుకుంటే ఒక లడ్డూను తినలేమండి. ఈ సైజు లడ్డూలు అయితే బాగా ఉంటాయి, తినడానికి కూడా బాగా సరిపోతాయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సద్ద లడ్డూలు ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.